హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. వీడియోస్ అనేవి చేయక చాలా రోజులు అవుతుంది. మన ఛానల్కి మానిటైజేషన్ కూడా అయింది. ఈ విషయం మీతో నేను షేర్ చేసుకున్నాను, లైవ్లో చెప్పాను. ఆ లైవ్ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక మన ఛానల్కి మానిటైజేషన్ అయిందండి. మానిటైజేషన్ అయిన తర్వాతే నేను చాలా ఎక్కువ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. కొన్ని కొన్ని కారణాలు, నాకు కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయకపోవడం వల్ల ఇంత లాంగ్ బ్రేక్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే నేను రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీలో ఎవరైనా మొదటిసారి కనుక ఈ వీడియోస్ చూస్తున్నట్టయితే లేదా ఈ ఛానల్ని విజిట్ చేసినట్లయితే, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను embroidery వర్క్స్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ప్రజెంట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇంతకుముందు స్టిచ్చింగ్ కూడా చేసేదాన్ని, అందుకే మీకు అక్కడక్కడ వీడియోస్లో కనిపిస్తూ ఉంటాయి నేను స్టిచ్చింగ్ చేస్తున్నవి. ఇక్కడ ప్రజెంట్ నేను ఏం స్టిచ్ చేస్తున్నానంటే ప్యాంట్ స్టిచ్ చేస్తున్నాను. అంటే పటియాలా కాదు, అలాగని సెమీ పటియాలా కూడా కాదు. 2.5 మీటర్స్ తీసుకున్నారు. 2.5 మీటర్లు క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా మొత్తం ఫ్రిల్స్ పెట్టి మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేస్తున్నాను. అంటే మనకు పెద్దగా క్లాత్ ఏం మిగలదనమాట. క్రాస్ బిట్లు కూడా యూజ్ చేసి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేస్తాను. వీడియోస్ చేయడమే అనుకుంటాం, కానీ మనం వీడియో రికార్డ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి పోస్ట్ చేయడం అంతా ఒక ప్రాసెస్ అయితే, మనం ఉన్న ఫీల్డ్ స్టిచ్చింగ్, కటింగ్, హెమ్మింగ్, మన embroidery వర్క్స్ ఇదంతా ఒక ప్రాసెస్ అయిపోతుంది. ఏదేమైనా సరే మనకున్న పిచ్చి వల్ల మనం చేస్తున్న ప్రొఫెషన్ని వదలలేము, ఈ ఎడిటింగ్ ఇంట్రెస్ట్ని వదలలేము. నేనైతే చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. అంటే ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేకపోయాను. ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో కొన్ని అంటే నేను చెప్పాలనుకున్నవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఇన్స్టాగ్రామ్లో చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు, డౌట్స్ అడుగుతూ ఉంటారు, ఫోన్ చేస్తారు. మళ్ళీ మన నెంబర్ ఒకటి ఉంది కదా, మన వాట్సాప్ నెంబరు, దా నెంబర్కి కూడా చాలామంది కాల్ చేస్తూ డౌట్స్ అనేవి అడుగుతూ ఉంటారు. నాకు తెలిసినవి అయితే మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా నాకు ఇన్స్టాలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇంతకు ముందు కూడా ఒకటి చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది ముందు వీడియోస్ చూసినట్లయితే. మామూలుగా చిన్న చిన్న థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారండి. అసలు ఒరిజినల్గా అంటే వాళ్ళు చేయకపోయినా సరే ఫేక్ ప్రొఫైల్స్ అన్నమాట. వాటి గురించి ఎప్పుడైతే వీడియోలో చెప్పానో అప్పటి నుంచి నాకు కాల్స్, మెసేజెస్ ఫేక్గా వచ్చేవన్నీ చాలా వరకు ఆగిపోయాయి. ఈ blouse వర్క్ గురించి నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో చేస్తున్నాను, దాని కంటిన్యూషన్ అనమాట. నెక్స్ట్ డే ఏం జరిగిందంటే, నేను next day morning front neck వేయాలి అనుకున్నాను, కానీ అదే రోజు నైట్ కంప్లీట్ చేశాను కదా. నేను ఆ రోజు నైట్ కంప్లీట్ చేయడమే మంచిదైందండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ 7:30 కరెంట్ తీసేస్తే మధ్యాహ్నం 12:30కి ఇచ్చారు. ఇంకా పవర్ లేని టైంలో నేను ఆ బ్లౌజ్కి స్టోన్స్ అవన్నీ కూడా స్టిక్ చేశాను.
ఇక్కడైతే వేరొక blouse, అంటే ఆ blouse డెలివరీ అయిపోయిన తర్వాత అదే రోజు నైట్ వర్క్ ఈవినింగ్ స్టార్ట్ చేశాను. నైట్ కాదు, ఈవినింగ్ స్టార్ట్ చేశాను వర్క్. ఆ హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయ్యేసరికి నాకు నైట్ 12 అయింది. రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయ్యేసరికి 7 o'clockకి అలా స్టార్ట్ చేసినట్టున్నాను వర్క్. నేను అసలు మీతో ఏమేం చేయను అని చెప్పానో అవన్నీ చేయాల్సి వస్తుంది. ఫ్యూజింగ్ పేపర్ యూజ్ చేసినప్పుడు నేను ఓన్లీ ఫ్యూజింగే వాడతాను, అస్సలు న్యూస్ పేపర్ వాడనని చెప్పాను. కానీ ఏ రోజు అయితే చెప్పానో ఆ రోజు నుంచి నాకు చాలా ఎక్కువగా పల్చగా ఉండే బ్లౌజెస్ రావడం వల్ల న్యూస్ పేపర్ సపోర్ట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇంకో విషయం కూడా అన్నాను, నేను నైట్ టైమ్స్ అసలు ఎక్కువ వర్కే చేయను అని చెప్పి, మ్యాక్సిమం ఈవినింగ్ టైమ్స్లో స్టార్ట్ చేయను అన్నాను. అది చెప్పిన తర్వాత కూడా నేను మోస్ట్లీ నైటే వర్క్స్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే డే టైంలో పవర్ కట్ అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేసిన వర్క్ కానీ ఈవినింగ్ స్టార్ట్ చేశానంటే అది కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయిపోతుంది. ఇంకా ఈ blouse వర్క్ వచ్చేసరికి హ్యాండ్స్ అనేవి నైట్ 12 అయిపోయింది కాబట్టి నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అవ్వలేదు, అది కూడా ఆఫ్టర్నూన్ 12 అలా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అలా కంప్లీట్ అయింది. ఈ వర్క్ నేను చేయడం మాత్రం మాన్యువల్లోనే పెట్టి చేశానండి. ఆటోలో పెడితే ఏమవుతుందంటే ఒకటే కలర్ థ్రెడ్ వేయడం వల్ల నాకు అక్కడ మొత్తం అంతా కలిసిపోయినట్టు అయిపోతుందని నేను మాన్యువల్లో పెట్టి కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ వచ్చాను. చాలా వరకు పింక్, గ్రీన్ కలర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి శారీస్ వర్క్కి, బ్లౌజెస్ అంటే శారీస్లో వచ్చే బ్లౌజెస్. సో ఇక్కడ శారీ కలర్ వచ్చి పింక్ కాబట్టి నేను ఇంకా పింక్ కలర్ సిల్క్ థ్రెడ్ ఇంకా గోల్డ్ జరీ యూస్ చేశాను. చాలా అయితే చాలా బాగుంటుంది ఈ వర్క్. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఫ్రంట్ నెక్లో వర్క్ చేసినప్పుడు బుటీస్ అనేవి యాడ్ చేయను. అలాగే ఇక్కడ కూడా బుటీస్ అనేవి యాడ్ చేయలేదు. ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ బ్లౌజ్కి బార్డర్లో వర్క్ వచ్చిందండి. అది హ్యాండ్స్ పార్ట్లో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, మళ్ళీ ముందు చూపించే ఉంటాను. ఆ బార్డర్ వర్క్ ఏమైందంటే కొంచెం థ్రెడ్ వర్క్ అనేది ఎంబోజింగ్గా ఉంది. ఆ ఎంబోజింగ్గా ఉండే బార్డర్ వదిలేసి పైన వర్క్ చేశాను అనమాట నేను. ఈ శారీలోనేమో బుటీస్ అంటే మనకి మామిడి పిందులును ఇంకా కలువలు వచ్చాయి. నేను వాటికి తగ్గట్టుగానే డిజైన్ అనేది సెలెక్ట్ చేశాను. ఈ కస్టమర్ ఆల్రెడీ మన దగ్గర 3 బ్లౌజెస్ అయితే వర్క్ చేయించుకొని ఉన్నారు. ఇంకా తన దగ్గర లేని డిజైన్ అనేది నేను సెలెక్ట్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. మీకు ఇక్కడ ఫ్రంట్ నెక్ అయిన తర్వాత హ్యాండ్స్ పార్ట్ అనేది మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఆ బార్డర్ అనేది గ్యాప్ ఉంచేసి మిగతాదంతా కూడా నేను అంటే వర్క్ అనేది కొంచెం పైకి జరిపి పైన బార్డర్ పైన వేసాను అనమాట లోటస్. ఇంకా ఆ బార్డర్లో ఏదైతే గ్యాప్ ఉందో అక్కడ అక్కడక్కడ బూటీస్ అనేవి ఇచ్చేసాను. చాలామంది ఇంకా రేట్ మెన్షన్ చేయండి అని అడుగుతున్నారు. నిజంగా చెప్తున్నాను, అక్కలు చెల్లెళ్ళు అందరూ ఎవరైతే అడుగుతున్నారో మీరందరికీ కూడా నేను రేట్ మెన్షన్ చేయడానికి నాకేం ప్రాబ్లం లేదండి. కాకపోతే నేను రేట్ మెన్షన్ చేస్తే నాకన్నా ఎక్కువకి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, నాకన్నా తక్కువకి వర్క్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో అక్కడ ప్రాబ్లం వస్తుంది.
ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు స్టిచ్చింగ్ రేట్స్ చెప్పినప్పుడే నాకు చాలా ప్రాబ్లం వచ్చింది. తర్వాత అంటే నాకంటే మీరు అలా రేట్స్ చెప్పడం వల్ల అందరూ మమ్మల్ని కూడా అలాగే అడుగుతున్నారు అనేసి అని చెప్పి టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచే ఫోన్స్ అనేవి వచ్చాయన్నమాట. అందుకని చెప్పి నేను చాలా వరకు రేట్స్ అనేవి చెప్పడం తగ్గించేశాను. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ ఎలాగో ఉంది కాబట్టి దానికి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, కాల్ చేసినా పర్వాలేదు. ఫైనల్గా శారీలో వచ్చిన blouse మీదే వర్క్ అనేది చేసాము. శారీలో చూసారా పింక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ పింక్ కలర్లో ఉన్న దాని మీద కూడా ఎంబోజింగ్గా ఉంది ఆ మామిడి పిందెలు ఇంకా చిన్న చిన్న కలువలు అనేవి. అదే గ్రీన్ కలర్ blouse ఇచ్చారు, అంటే శారీలో blouse పీసే ఆ గ్రీన్ కలర్లో వచ్చాయన్నమాట. అవి కూడా ఎంబోజింగ్గా ఉండడం వల్ల ఆ బార్డర్ అనేది ఉంచేసి పైన కిందన లైన్స్ అనేవి ఇచ్చి ఆ బార్డర్ పైన లోటసెస్ అనేవి నేను వర్క్ అనేది చేశాను, కలువలు. ఇప్పటి వరకు నేను వేసిన శారీస్కి ఇలాంటి బార్డర్ రాలేదు, అంటే బార్డర్ అయితే వచ్చేది, అంచు మీద అలా ఎంబోజింగ్గా రాలేదు. ఇంకా నేను ఎప్పుడైతే అది వచ్చిందో ఆ అందాన్ని నేను ఇంకా చెడగొట్టకూడదు అనిపించి దాన్ని కొంచెం పైకి స్కిప్ చేసి వర్క్ అనేది చేశాను. ఆ blouse కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డే ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. ఇది కూడా చాలా బాగుంది. నన్ను చాలా మంది అడుగుతున్నారు, నేను దానికోసం ఒక చిన్న షార్ట్ కూడా చేశాను. గోల్డ్ జరీతో ఫినిషింగ్ ఎలా వస్తుంది, బాగా వస్తుందా లేదా అని అడుగుతున్నారు. టెన్షన్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే మాత్రం గోల్డ్ జరీ ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంతకు ముందు షార్ట్లో కూడా నేను జూమ్ చేసి చూపించాను మీకు. చాలా వరకు కూడా కస్టమర్ నన్ను అడిగినా అడగకపోయినా నేను జరీ యూస్ చేయడానికి ఇష్టపడతాను, ఎందుకంటే చాలా బాగుంటుంది జరీ యూస్ చేస్తే మాత్రం. ఇక్కడ చూడండి ఎంత జూమ్ చేస్తున్నానో. ఇక్కడ స్టార్ అంటే మధ్యలో పువ్వు ఉంది కదా, అది స్టార్ షేప్లో చక్కగా వచ్చింది. ఆ లీవ్స్ అని కూడా నేను లోపల వచ్చి కాపర్ జరీ యూస్ చేశాను, అవుట్ లైన్కి వచ్చి నార్మల్ గోల్డ్ జరీ యూస్ చేశాను. అంటే గోల్డ్ జరీలోనే షేడ్స్ అనమాట, అదొక షేడ్ ఇదొక షేడ్, అది మిక్స్ అయ్యి బాగుంటుందని చెప్పి మనకి వీడియోలో కన్నా బయటని ఇంకా బాగా కనిపిస్తుంది. ఇదైతే మనకి చాలా అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ బ్లౌజెస్ అనమాట, వర్క్స్ అనమాట ఇవి. ఇంకా నెక్స్ట్ నేను కొన్ని డిజైన్స్ తీసుకున్నాను, అవన్నీ కూడా తర్వాత వచ్చే వీడియోస్లో అవన్నీ మీకు చూపిస్తాను నేను. ఇంకా మీలో ఎవరైనా కూడా తక్కువ బడ్జెట్లో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదంతా కట్ వర్క్ ప్యాటర్న్ అండి. ఇది కూడా నేను షార్ట్ చేసి చూపించాను మీకు. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ వస్తుంది. మీరు అసలు ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు. ఎస్డీకోలో మిషన్ తీసుకుంటే ఫినిషింగ్ ఎలా ఉంటుంది, సర్వీస్ ఎలా ఉంటుంది అనేసి అని. సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత జరీ కూడా మనం బేసిక్గా యూజ్ చేసుకోవచ్చు. నేను వాడుతున్న మిషన్ వరకు నేను చెప్పగలనండి, మిగతా కంపెనీస్ అయితే నాకు తెలీదు.
ఇంకా ఎస్జీకే మిషన్ కోసం కూడా నేను ఒక వీడియో చేసున్నాను, అది కూడా తొందరలోనే వస్తుంది. అది ఎప్పటి నుంచో చేయాలనుకున్నాను, మొత్తానికైతే చేశాను. అది తొందరలోనే రిలీజ్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇది బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా కట్ వర్క్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. చాలా బాగుంది అసలు. బయట నుంచి ఈ blouse అంటే వీడియోలో కన్నా బయట ఇంకా అందంగా కనిపిస్తుంది. ఈ కస్టమర్ కూడా మన దగ్గర ఒక 5-6 వర్క్ చేయించుకున్నారు. ఇంకా తన దగ్గర లేని డిజైనే నేను సెలెక్ట్ చేశాను. ఇంకా ఆప్షన్ మనకే ఇచ్చేసారనమాట, ఏదో ఒకటి వేసేయమని చెప్పి. ఇంకా అందుకని చెప్పి నేను తన దగ్గర ఎలాగో కట్ వర్క్ లేదని చెప్పి ఈ వర్క్ అనేది చేసి పెట్టాను. ఈ డిజైన్ చూసిన తర్వాత కస్టమరు అంటే ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా తక్కువ బడ్జెట్లో ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేవి తీసుకోవాలి అని చెప్పి అనిపించింది. ఫినిషింగ్ చూస్తున్నారు కదా, నేను ఎందుకు ఇంత జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళే ఎక్కువ మంది మన వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళకి యూజ్ అవ్వాలి అని చెప్పి నేను ఇంత దగ్గరికి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఎస్జీకేతో పాటు వచ్చిన డిజైన్సే యూజ్ చేశాను కదా, ఇప్పటి నుంచి నేను జేసీ క్రియేషన్స్లో డిజైన్స్ అనేవి తీసుకుంటున్నాను. ఇంతకుముందు జేసీ క్రియేషన్లో ఒక డిజైన్ తీసుకున్నాను, అది కూడా చాలా బాగుంది. దాంతో కంపేర్ చేసుకుంటే ఈ డిజైన్ ఇంకా బాగుంది. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఈ శారీలో కూడా పీకాక్స్ వచ్చాయి, కానీ నేను పీకాక్స్ అనేవి సెలెక్ట్ చేయలేదు. ఈ కస్టమర్కి ఆల్రెడీ మనం మూడు కాదు రెండు పీకాక్ డిజైన్స్ అయితే చేసున్నాము, అందుకని చెప్పి అది స్కిప్ చేసి కట్ వర్క్ అనేది చేసాము. హ్యాండ్స్ పార్ట్ అనమాట ఇది. గోల్డ్ కలర్ బార్డర్ వచ్చినా కూడా మనం గోల్డ్ కలర్తో వర్క్ చేసినట్టయితే చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా, శారీలో వచ్చిన కలర్ సిల్క్ థ్రెడ్ యూజ్ చేసి గోల్డ్ జరీ యూజ్ చేసి హ్యాండ్స్ బార్డర్ అనేది కంప్లీట్ చేసాము. చాలా బాగుంటుంది, మగ్గం లుక్ లాగే ఉంటుంది దూరం నుంచి, అంటే ఒక్క అడుగు దూరం నుండి చూసినా కూడా మగ్గం లాగే కనిపిస్తుంది మనకి. బాగా దగ్గరికి వచ్చి అబ్జర్వ్ చేస్తేనే ఓ ఇది థ్రెడ్ వర్కా అని అనిపిస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ కానీ దారాలు ఊడిపోవడం అలాంటివి ఏమీ ఉండదు. ఇంకా చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయి. నేను చెప్తున్నాను కదండి, ఫినిషింగ్ అయితే బాగుంటుంది. రేట్స్ ఎందుకు చెప్పట్లేదో కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా చేస్తాను, కొత్త కొత్త డిజైన్స్ అనేవి మీకు పరిచయం చేస్తాను. ఎవరైనా తక్కువ బడ్జెట్లో వేయించుకోవాలి అనుకుంటే కనుక మీకు మన కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదా, 7382123220కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, ఏ ప్రాబ్లం లేదు. మరో మంచి వీడియోతో ఇంకొన్ని డిజైన్స్తో ఇంకొన్ని విషయాలు తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ నేర్చుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much మీరు ఇంతవరకు చూసినందుకైతే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.